అన్న ఆమె ఈ మధ్యనే సోషల్ మీడియాలో వచ్చింది. దీంట్లో వాస్తవం ఏంటంటే అనేక మంది రాజకీయ నాయకులు నేనే అది చేశాను, ఇది చేశాను, ఈ ప్రాజెక్టుకి అంత డబ్బులు ఇచ్చాను, ఇది నేనే కట్టానని చెప్పి ఒక ముఖ్యమంత్రి మాట్లాడతాడు. ఇంకొక ముఖ్యమంత్రి, అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి నేనే ఇవన్నీ పనులు చేశాను అంటాడు. దీంట్లో ఆమె చెప్పిన ప్రకారం ఏంటంటే ఇది అబద్ధాలు చెప్పి నస్రుల్లా గారినో భాస్కర్నో నమ్మించడానికి అయితే వాళ్ళు చెప్పడం లేదు. ఈ అబద్ధాలను వాళ్ళు చేస్తున్న కార్యక్రమం అంతా కూడా ఈమె చెప్పిన సైకాలజీ ప్రకారం ఈ వాస్తవాలు ఎవరు నమ్మాల్సిన పని లేదు. వాళ్ళకు కూడా తెలుసు ఈ వాస్తవాలు అని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఈ అబద్ధాలు చెప్పడం వల్ల ఈ సమాజంలో ఉన్న మనం అందరినీ కూడా, ఈ సమాజంలో మనందరినీ కూడా ఏది తప్పో ఏది ఒప్పో అని తెలుసుకోలేని అజ్ఞానులుగా తయారు చేసే ప్రాసెస్ ఇది. స్పష్టంగా అర్థమైందా? అంటే చాలా పెద్ద ఎత్తుగడ ఇది. నేను అబద్ధం చెప్పి మిమ్మల్ని ఒప్పించడం కోసం కాదు, ఈ అబద్ధాల పరంపరలో ప్రజలందరినీ కూడా అజ్ఞానం చేస్తూ ఏది ఒప్పో ఏది తప్పో తెలుసుకోలేకుండా ఉన్న స్థితికి దిగజార్చడంలో కృతకృత్యులయ్యారు వాళ్ళంతా కూడా, రాజకీయ నాయకులు కూడా. అందువల్ల నేను రవీంద్ర రెడ్డి కూడా చెప్తున్నాను, పదమూడేళ్ల ఉద్యోగం మిమ్మల్ని అందరూ నాలెడ్జ్లోకి తీసుకురాలేకపోయారంటే ఇది నా ఫెయిల్యూర్ కాదన్నా, ఈ ఈ రాజకీయ నాయకుల దుర్మార్గంలో అయ్యాము కాబట్టి. అంటే ఆ మోసపుచ్చే మాటలన్నీ చెబుతూ చెబుతూ ఏది వాస్తవం అవాస్తవమో తెలుసుకోలేని స్థితికి మనం దిగదాల్చిన, అంటే మనం అందరినీ దిగదాల్చిన పరిస్థితుల్లో మనం బయటికి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మనం ధైర్యంగా మాట్లాడాలి, ధైర్యంగా విషయం తెలుసుకోవాలి. ఈరోజు ఈ వేదిక మీదకి వస్తే ఖచ్చితంగా రేపు పొద్దున ఇంకా చదువుకొని వస్తారు, ఇంకా చదువుకొని వస్తారు. ఆ దిశగా తయారవడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమం రవీంద్ర రెడ్డి అన్న అంటే చాలా మందికి చిన్న పిల్లలకు కూడా ఒకటో తరగతి పిల్లల నుండి ఐదో తరగతి పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చాం. అగ్రికల్చర్ పిహెచ్డి చదువుకున్న పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చాం, టెన్త్ క్లాస్ చదువుకున్న పిల్లలకు ఇచ్చాం. అన్నకు ఒక గొప్ప గుణం ఉంది, ఏ లెవెల్కైనా సరే ఒదిగిపోయే గుణం ఉంది. అంటే అంత అంత సూక్ష్మంగా ఆ విషయాలు చెప్పగలిగిన దాంట్లో మీరు ఆయన చెప్పిన దాంట్లో ఒక ఓరియంటేషన్ అర్థం చేసుకుని ఆ దిశగా మనం పనిచేస్తే మాత్రం మన స్వప్నం రాయలసీమ బాగు చేయడం అనేది పెద్ద కష్టం కాదు. విద్యాశ్రమ ఉద్యమ స్ఫూర్తితో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ముప్పై ఒకటో తారీఖు హైలైట్ అయ్యేలాగా ఇంటింటికి మీరు ఇంటింటికి మనం ఈ కార్యక్రమం చేపట్టడానికి చేసే దాని మీద ప్రతి ఒక్కరు కూడా మైక్ మీ దగ్గరకు వస్తుంది, మీరు రావాల్సిన అవసరం లేదు. మైక్ మీ దగ్గర నేనే తీసుకొస్తా, మీరు దీని మీద ఒక్క నిమిషం స్పందించాలని.